వెరిఫికేషన్ పేరుతో దివ్యాంగులను ఇబ్బందులకు గురి చేయకండి. దర్శి నియోజకవర్గం దళిత సేన నియోజకవర్గ కన్వీనర్ కర్ణపూడి ప్రేమ్ కుమార్ డిమాండ్. కూటమి ప్రభుత్వం దివ్యాంగులను వెరిఫికేషన్ పేరుతో వేధించడం సరికాదని, ఎస్సీ ఎస్టీ దివ్యాంగుల పెన్షన్లను యథావిధిగా కొనసాగించాలంటూ, అర్హులైన ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు ప్రతి ఒక్కరికి కొత్తగా పెన్షన్లు ఏర్పాటు చేయాలని, పాత పెన్షన్లు యథావిధిగా కొనసాగించాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దివ్యాంగులు ఎంక్వైరీ అధికారులు ఆర్థికంగా, సామాజికంగా ఇబ్బందులకు గురి చేయడం సబబు కాదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపుగా సంవత్సరం కాలం పాటు వెరిఫికేషన్ల పేరుతో వారిని మనోవేదనకు గురి చేయడం సబబు కాదని, ఎస్సీ ఎస్టీ దివ్యాంగుల సర్టిఫికెట్లు యథావిధిగా అమలు జరిగేలా తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని వేడుకున్నారు. ఇప్పటికైనా ఎంక్వైరీ అధికారులు వారి గ్రామాలకు వెళ్లి ఎంక్వైరీ చేయవలసిందిగా ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లు జూలై పదవ తారీఖు నుంచి ఇస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఆల్రెడీ ఇస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలో ఉన్నటువంటి పేదలు, అదేవిధంగా అగ్రకులంలో పేదలకి అర్హులైన వాళ్ళందరూ కూడా గత ప్రభుత్వం అన్ని పెన్షన్లు ఇవ్వటం జరిగింది. అందులో వికలాంగుల పెన్షన్ సంబంధించి పింఛన్ అర్హ అనర్హులను తొలగించి అర్హులకి ఇస్తామంటున్నారు. ఎస్సీ ఎస్టీ ప్రధానమైన వాళ్ళు కాబట్టి వాళ్ళందరూ అర్హులేను. కాబట్టి ప్రభుత్వము ఉన్న పెన్షన్లు యథావిధిగా కొనసాగించి కొత్త పెన్షన్లు ఇచ్చి వాళ్ళని వికలాంగులు కానివ్వండి, వితంతులు కానివ్వండి, వృద్ధాప్యుల వయసులో ఉన్న వాళ్ళు కానివ్వండి ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర దళిత సేన తరఫున ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ సంబంధించి వయసు యాభై సంవత్సరాలు ప్రకటించింది. ఆ యాభై సంవత్సరాల పెన్షన్ ప్రతి ఒక్కరికి కూడా, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ వికలాంగులకు సంబంధించినటువంటి ఎవరైతే లభ్య ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఎంక్వైరీ పేరు కాకుండా ఉన్న పెన్షన్లు యథావిధిగా కొనసాగించి కొత్త పెన్షన్ అర్హులైన వాళ్ళందరూ కూడా వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇక్కడ అవకతవకలు జరిగిన చెప్పి నెపంతో ఉన్న పెన్షన్ తొలగించి కొత్త పెన్షన్ ఇచ్చిన అదే మళ్ళా స్వభావం ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం గమనించి ఇప్పటికైనా ఉన్న పెన్షన్ యథావిధిగా కొనసాగించి ఎవరైతే వికలాంగులు, వృద్ధాప్య యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఎంక్వైరీ ఆఫీసులు మేము కలవటం జరిగింది. కానీ వాళ్ళు ఆఫీస్కి పిలిపి ఊర్లలోకి వెళ్లకుండా అధికారులు ఆఫీస్కి పిలిపించుకొని అక్కడ ఎంక్వైరీ చేస్తామంటే అక్కడికి వచ్చి వికలాంగులు కానివ్వండి, మానసిక స్థితి లేని వాళ్ళు కానివ్వండి, దూర ప్రాంతం నుంచి వచ్చి ఆఫీస్కి వచ్చి పడిగారు గారి పరిస్థితి ఈరోజు మేము హాస్పిటల్ స్వయంగా చూసాం. అట్లా కాకుండా అధికారులే గ్రామాలకి వెళ్ళి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పరిశీలించి ప్రభుత్వము యథావిధిగా పెన్షన్ కొనసాగించమని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. గర్నిపూడి ప్రేమ్ కుమార్, రాష్ట్ర దళిత సేన దర్శి నియోజకవర్గ కన్వీనర్ని.